హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు క్షీరాబ్ద ద్వాదశి శుక్రవారం పూజ అయితే కంప్లీట్ అయింది. ఈరోజు తులసి దామోదర కళ్యాణం కూడా చేస్తారు. కానీ నాకు పూజ చేయాలని ఆరాటం చాలా ఉంటుంది. కానీ పిల్లలు స్కూళ్ళ వల్ల చేయలేను. ఏదో నాకు తోచినంతగా నేను మాత్రం పూజ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు త్రీ ఓ క్లాక్కే లేసాను అనమాట. లేసి పూజ అంతా బయట కడగడం, ముగ్గులు వేసుకోవడం, ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, స్నానం చేసి పూజ అదంతా పూజ అయితే కంప్లీట్ అయ్యింది. అండ్ అలాగే నేను ఈ వీడియో ద్వారా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ని మీకు ఇవ్వాలనుకుంటున్నాను. అది చాలా ఇంపార్టెంట్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నేను ఇచ్చే ఈ ఇన్ఫర్మేషన్ని మీకు వీలైనంత మందికి షేర్ చేసేలాగా చూడండి. కూడా అంతా కడిగి లేవగానే శుభ్రంగా కడిగి ఊడ్చి అంతా ముగ్గులు వేసేసుకున్నాను. మాకు ఇక్కడ వర్షం పడుతుంది, అందుకే ముగ్గు పెద్దగా వేసుకోలేకపోయాను, చిన్న ముగ్గే వేసాను. తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే అయిపోయింది. బయట కూడా ఇలా దీపాలు పెట్టేసుకున్నాను. టైం అయితే ఫైవ్ థర్టీ అవ్వలేదు, ఇంకా ఫైవ్ ఫిఫ్టీన్ ఏమో అవుతున్నట్టుంది. ఇక వంట చేసేసుకోవాలి, పిల్లలకి స్కూల్ టైం అవుతుంది. ఇక్కడ కలశం దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాను. సో మొత్తం మీద పూజా ప్రాసెస్ అయితే కంప్లీట్ అయింది. ఇక కిచెన్లోకి వెళ్ళాలి. కిచెన్లో కూడా నేను కిచెన్ అంతా నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. మార్నింగ్ మళ్ళీ కిచెన్ స్టవ్ను ఒకసారి తుడిచేసుకొని ఇలా బొట్లు పెట్టుకొని ముగ్గేసుకుంటాను అనమాట. రైస్ అయితే కడిగి పెట్టాను. ఏది ఏమైనా ముందుగా పాలు మాత్రమే వేడి చేస్తాను స్టవ్ పైన. ముందు స్టార్ట్ స్టవ్ ఆన్ అయిందంటే స్టవ్ పైన పాలే వేడి చేస్తాను. పాలు వేడి వేడి చేసిన తర్వాతనే టీయా కాఫీయా ఇంకేదైనా. ఇవి ప్యాకెట్ పాలు, ఇవి కూడా వేడైపోయాయి. కాఫీ కోసం ఇవి ఇవి ఆవు పాలు అనమాట, పిల్లలు తాగడానికి. మాకు రెగ్యులర్గా ఆవు పాలే వస్తాయి. కాఫీ టీ కావాలనుకున్నప్పుడు ప్యాకెట్ పాలు తీసుకుంటాం అనమాట. రైస్ కూడా పెట్టేశాను, రైస్ అవుతుంది పిల్లల కోసం. పెద్ద పాపకైతే బెండకాయ ఫ్రై అనింది, బెండకాయ ఫ్రై. చిన్న పాప కోసం పాలకూర, ఆనియన్స్ కూడా కట్ చేసి రెడీగా ఉన్నాయి. పాలకూర కూడా కట్ చేసి కడిగి రెడీగా పెట్టేసుకున్నాను. చిన్న పాపకు చపాతీ, ఖచ్చితంగా తనకు చపాతీయే కావాలి, తను రైస్ తినదు. సో ఇవన్నీ రోజు చెప్పుకునేవే. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము స్టవ్ దగ్గర నించొని ఉంటాం కదా, అప్పుడు మన జుట్టు మనకు తెలియకుండా ఇలా ముందుకు వస్తుంది. ముందుకు వచ్చినప్పుడు మనం స్టవ్ ఫ్లేమ్ని హైలో పెట్టినప్పుడు జుట్టు ఇలా అంటుకుందనుకోండి, బరాబరబర మొత్తం అంటేసుకుంటుంది. ఇది రియల్గా జరిగింది. మా ఫ్రెండ్ నాకు హైదరాబాద్ నుండి కాల్ చేసి చెప్పింది. వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఎవరికో జరిగిందంట. అయితే పాపం తను నైటీ వేసుకొని ఉండటం వల్ల తనకి తొందరగా ఎఫెక్ట్ ఏం అవ్వలేదు. తొందరగా అలా జుట్టు అంటుకోగానే తను విత్ ఇన్ సెకండ్స్లో రియాక్ట్ అయ్యి కిచెన్ మన సింక్ పక్కనే ఉంటుంది కదా, సింక్లో ట్యాప్ ఆన్ చేసి ఇలా జుట్టుని కడిగేసుకుందంట. సో దా దానివల్ల తనకి ప్రమాదం తప్పింది. సో మనం కూడా కిచెన్లోనే ఎక్కువగా ఉంటాం కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా కిచెన్లోకి వచ్చారంటే హెయిర్ని నాట్ వేసుకోవడం నాట్ వేసేసుకోండి, అది చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, స్టవ్ దగ్గర ఉన్నప్పుడు సిల్క్ శారీస్ కానీ సింథటిక్ కానీ అవి కొంచెం అవాయిడ్ చేస్తేనే బెటర్. నైటీలే వేసుకొని ఉంటాం మ్యాక్సిమం మార్నింగ్ కాబట్టి నో ప్రాబ్లం. నైటీ కాటన్ కదా, నైటీ కాకపోయినా వేరే ఏవైనా కాటన్ వేసుకోవడానికే ప్రిఫరెన్స్ ఇవ్వండి. సో ఇది నా చిన్న వ్లాగ్. నా వ్లాగ్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you, thanks for watching.